కిషోర్ తన బిజినెస్ పని మీద ఒక ఊరు వెళ్ళాడు. అక్కడ త్రీ డేస్ ఉండవలసిన అవసరం అతనికి ఏర్పడింది. ఆ కారణంగా అతను ఉండడానికి ఒక హోటల్ హోటల్కి వెళ్ళాడు. అక్కడ ఒక రూమ్ తీసుకున్నాడు. వెళ్ళిన కొద్దిసేపటికి కాసేపు రెస్ట్ తీసుకుని మళ్ళీ ఫోన్ అంటే తన ల్యాప్టాప్ తీసుకున్నాడు, తన పనులు కొద్దిసేపు చేసుకోవడానికి. అలాగా తన వర్క్ అంతా ఫినిష్ చేసిన కొద్దిసేపటికి తనకి ఆ రోజంతా ఆ బిజినెస్ పని మీద ఆ ఆ ఊరంతా తిరిగిన కారణంగా లేకపోతే మీటింగ్స్ కారణంగా చాలా అలసిపోయాడు. అలా అలసిపోయిన కిషోర్ పడుకుందాము అనుకున్నాడు. వెంటనే ల్యాప్టాప్ తీసి పక్కన పెట్టేసి స్నానం చేసి వచ్చి తర్వాత డిన్నర్ చేశాడు. డిన్నర్ చేసి ఇంకా అలసిపోయిన కారణంగా తను పడుకున్నదే గుర్తుంది, లేవడం గుర్తుంది అంతే. అంటే అంత డీప్ స్లీప్ అతను పోయాడనమాట. ఆ నెక్స్ట్ డే అంటే సెకండ్ డే సెకండ్ డే ఏం చేశాడంటే తను రెడీ అవుతూ ఉన్నాడు. తను మిర్రర్ దగ్గరికి వెళ్ళినప్పుడు అతనికి ఒక అంటే నైట్ జరిగిన కల గుర్తొస్తుంది. తనకు ఒక కల వచ్చింది అనమాట. డీప్ స్లీప్లో ఉన్నాడు. ఆ ఆ నైట్ తనకు ఒక కల వచ్చింది ఆ డీప్ స్లీప్లో. ఆ కల అతనికి గుర్తొస్తుంది. ఆ కల ఏంటి అంటే అక్కడ ఒక డ్రెస్సింగ్ టేబుల్ ఉంది తన రూమ్లోనే. ఆ డ్రెస్సింగ్ టేబుల్ అంటే తన బెడ్ పక్కన అనమాట, ఆ సైడ్ వేరే డ్రెస్సింగ్ టేబుల్ ఉంది. ఆ డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఒక స్త్రీ నిలుచుని ఇలా ఏడుస్తూ ఉంది. అలా ఏడుస్తూ ఉంటే అతను మెల్లిగా, అంటే తను ఎప్పటి వరకు ఏడ్చిందంటే ఈ కిషోర్ తన్ని చూసేంత వరకు ఏడ్చింది. ఎప్పుడైతే తను చూసి ఆ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్తున్నాడో తను వెంటనే అలా దగ్గరికి వెళ్ళగానే తను మాయమైపోయింది. తను ఎక్కడికి వెళ్ళింది ఏంటి అనేది ఈ కిషోర్కి తెలియలేదు. ఆ కల అక్కడితో ఎండ్ అయిపోయింది. తను ఆ రోజంతా తను ఆ బిజినెస్లో ఉన్న, ఆ బిజినెస్ ట్రిప్లో ఉన్న, మీటింగ్స్లో ఉన్న, తను ఏ పని చేసుకుంటున్నా కూడా ఆ రోజంతా కూడా ఆ రూమ్లో ఆ లేడీ ఎవరు, తనకు ఎందుకు కలలో వచ్చింది, ఎందుకు ఆ డ్రెస్సింగ్ టేబుల్ ముందు ఏడుస్తూ ఉంది, ఇదే తన మైండ్లో తిరుగుతూ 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 ఉంది. ఆ రోజు మళ్ళీ ఆ సెకండ్ డే నైట్ ఇంటికి వచ్చాడు. ఇంటికి వచ్చి ఇంకా మళ్ళీ ఆ రోజు కూడా అలసిపోయాడు కాబట్టి ఇంకా పడుకుందాము అనుకున్నాడు. ఇంకా నైట్ కదా, ఇంకా ఆ రోజు మీటింగ్ అంతా కూడా అయిపోయింది. ఆ నెక్స్ట్ డే ఇంకా తెల్లవారితే తను వాళ్ళ ఊరు వెళ్ళొచ్చు అన్న ఆనందంలో ఉన్నాడు. సరే అని చెప్పేసి తను హ్యాపీగా స్నానం చేశాడు, డిన్నర్ చేశాడు, మెల్లిగా పడుకుని పోయాడు. పడుకున్న కొద్దిసేపటికి మెల్లిగా వాళ్ళ ఆ ఇక్కడ మనకి బెడ్ ఆ రూమ్ లో కింద తనకి అడుగుల చప్పుడు వినిపిస్తూ ఉంది. మెల్లిమెల్లిగా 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 వినిపిస్తుంది. ఆ మెల్లిమెల్లిగా వినిపిస్తుంది. తనకి ఆ చప్పుడు అయితే వినిపిస్తుంది, కానీ తనకి అంతకు ముందు రోజు ఒక కల వచ్చింది కదా, ఇది కూడా కలేమోలే ఏదో, లేకపోతే నేను చాలా అలసిపోయాను కాబట్టి నేను భ్రమలో ఉన్నాను అనుకున్నాడు. అనుకొని తను కళ్ళు ఓపెన్ చేయకుండా అలాగే నిద్రపోతున్నాడు. తను పడుకున్న తర్వాత ఈ ఏవైతే కాళ్ళ అడుగుల శబ్దాలు ఉన్నాయో తన దగ్గరికి, అంటే తన హెడ్ దగ్గరికి వచ్చేసి ఆ స్టెప్స్ అనేవి, ఆ స్టెప్స్ సౌండ్ అనేది ఆగిపోయింది. ఆ నడిచే శబ్దం అనేది ఆగిపోయింది. ఆగిపోయి తన చెవు దగ్గరికి వచ్చి ఒక స్త్రీ చెప్తూ ఉంది, నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను, ఈ రూమ్లో ఉన్నాను, we are back to back, heart to heart అని ఒక శబ్దం అనేది వినిపిస్తుంది. తనకి ఆ శబ్దం ఏంటి, ఆ స్త్రీ ఏం చెప్పాలనుకుంటుంది అనేది తనకు అర్థం కావడం లేదు. కళ్ళు కూడా ఓపెన్ చేయడం లేదు. ఏంటి అంటే తను నేను కలగంటున్నాను అనే భ్రమలో ఉన్నాడు. కానీ తనకు జరిగేదంతా కూడా నిజం అనేది తనకు అర్థం కాలేదు, కళ్ళు మూసుకున్న కారణంగా, తను అది కలే అనుకుంటున్న కారణంగా. అలా ఆ స్త్రీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అలాగే చెప్తూ చెప్తూ తన స్వరం అనేది అంటే గంభీరంగా మారిపోయింది అనమాట. ఎలా అంటే, నేను ఇక్కడే ఉన్నాను, నేను ఇక్కడే ఉన్నాను, we are back to back, heart to heart. నేనిక్కడే ఉన్నాను, నేనిక్కడే ఉన్నాను, నేనిక్కడే ఉన్నాను, నేనిక్కడే ఉన్నాను, నేనిక్కడే ఉన్నాను, back to back, heart to heart, నేనిక్కడే ఉన్నాను. వెంటనే ఆ శబ్దం ఆగిపోయింది. ఉలిక్కి పడ్డాడు కిషోర్. చుట్టూ చూశాడు. తన బొల్లంతా చెమటలతో నిండిపోయింది. గడగడ వణుకుతూ ఉన్నాడు. తన రూమ్ అంతా చూశాడు. ఎక్కడా ఏమీ లేదు. కానీ తనకు అంటే ఇక్కడ రోమాలు కూడా తనకి గగురు పొడిచాయి. అంత ఒళ్ళంతా కూడా స్వెట్ ఉంది. అంటే ఆ శబ్దం విన్న గుర్తు కూడా తనకి వస్తుంది. అంటే నేను విన్న వాయిస్ అది కల కాదు, నిన్న వచ్చింది కలమో కానీ ఈరోజు ఈ రోజు వచ్చింది కల కాదు, ఇది నిజం. ఏంటి నేను తెలుసుకోవాలనుకున్నాడు. తను మెల్లిగా ఆ రూమ్ చుట్టూతా చూశాడు. చుట్టూ చూశాడు. ఎక్కడా ఏ స్త్రీ కూడా లేదు. తనలో ఉన్న భయం మెల్లిమెల్లిగా ఎక్కువ అవుతూ ఉంటుంది. చిన్నగా తన ఏదైతే బెడ్ ఉందో ఆ బెడ్కి చివరన కార్నర్లో ఏదో ఒక నీడలాగా ఏదో కనిపిస్తున్నట్టు అనిపించింది. దగ్గరగా వెళ్ళాడు. కాస్త కిందకి ఇలా వంగి చూశాడు. ఆ బెడ్ ఏంటంటే కాస్త హైట్లో ఉంది. అప్పుడు ఆ కింద ఏమైందంటే ఒక స్త్రీ తన ఒక స్త్రీ శవం పడి ఉంది అక్కడ. ఆ శవం ఎలా ఉంది అంటే తన కాళ్ళు చేతులు వెనక్కి కట్టేసి ఉన్నాయి, తన నోరు మొత్తం క్లోజ్ చేసి ఉంది, మూసేసి ఉంది, అంటే ఇలాగా మొత్తం క్లాత్తో కట్టేసి ఉన్నారు. తన ఈ తన ఏదైతే ఈ ఫ్లోర్కి తన యాక్చువల్గా మన బ్యాక్ కదా ఫ్లోర్కి ఉండాలి, తనది ఆపోజిట్గా ఉంది. తన బ్యాక్ పైకి ఉంది, తన ఫ్రంట్ ముందుకి ఉంది, కిందకి ఉంది. తన మెడ అన్నీ కూడా కిందకి డౌన్కి కిందకి చూస్తూ ఉన్నాయి. తన బ్యాక్ పైకి ఉంది, కాళ్ళు చేతులు రెండు కట్టేసి ఉన్నాయి. అప్పుడు కానీ తనకి అర్థం కాలేదు back to back, heart to heart అంటే ఏంటో. వెంటనే హోటల్ వాళ్ళకి ఈ విషయం చెప్పేసి తను ఆ రూమ్లో నుంచి భయపడుతూ వెళ్ళిపోయాడు. ఇంకా తన జీవితంలో ఎప్పుడు కూడా ఆ హోటల్కి వెళ్ళలేదు.